హలో ఫ్రెండ్స్, చూసారు కదా ఎట్లా ఉందో, సేమ్ ఇదే టైప్ ఎట్లా కట్టాలో నేను చెప్తాను. హలో ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you. First of all ఈరోజు ఏంటంటే మనము డైలీ అంటే బయటకు వెళ్ళేటప్పుడు డస్ట్ పడకుండా క్యాజువల్గా scarf కట్టుకుంటాం కదా, ఈవెన్ అందరు కూడా కట్టుకుంటారు. అయితే దాన్ని మనము కొంచెం ట్రెడిషనల్గా వేస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచనతో చేసిన వీడియో అన్నమాట ఇది. అంటే లైక్ మన ఝాన్సీ లక్ష్మీబాయి ఏ విధంగా కడుతుంది ఆ scarf అని చెప్పేసి కొంచెం కొన్ని వీడియోస్ చూడడం జరిగింది, కొన్ని ఫొటోస్ చూడడం జరిగింది. దాన్ని విధంగా సేమ్ యాజ్ it is ఆ విధంగా వచ్చేటట్టు నేను చేశాను, ట్రై చేశాను. అదైతే సక్సెస్ఫుల్గా వచ్చిందన్నమాట. అదే దాన్ని కూడా మీ అందరితో పాటు షేర్ చేసుకుంటే అయితే నాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది. అట్లా మనము చేసుకుంటే ఏంటంటే మన ట్రెడిషన్ అనేది ఉట్టి పడుతుంది అన్నమాట. చాలా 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 బాగుంది. అంటే మనం జస్ట్ లైక్ ఇట్లా మామూలుగా scarf ఇట్లా కట్టేసుకుంటాం కదా, మామూలుగా అయితే ఇట్లా కట్టేసుకుంటాం, ఇట్లా పెట్టేసి లైక్ లైక్ ఇట్లా కట్టేసుకుంటాం కదా. ఇట్లా కాకుండా వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి ఇలా కడితే ఝాన్సీ లక్ష్మీబాయి లాగా అనిపిస్తుంది కదా మనకు కూడా. అంటే ఆ ధైర్యము, ఆ పౌరుషం, అదేంటి ఆ లక్షణాలు మనకు కూడా వచ్చేస్తాయి, వస్తాయో రావో తెలియదు, బట్ ఆ విధంగా ఫీలింగ్ అయితే మనకు కలుగుతుందని నేను అనుకుంటున్నా. అందుకే ఇది ఎలా కట్టాలో మీకు చూపిస్తాను. ఇష్టం ఉంటే మీరు కూడా ఎటన్నా బయటికి వెళ్ళినప్పుడు వీరనారి ఝాన్సీ రాణి, ఝాన్సీ రాణి లక్ష్మీబాయిలా మీరు కూడా scarf కట్టుకోవచ్చు, దుపట్టా I mean దుపట్టా చేసుకోవచ్చు అన్నమాట. అట్లా కూడా ఇక వచ్చేదైతే ఇక నెక్స్ట్ ఇక చలికాలం కదా, ఫేస్ ఖరాబ్ అవ్వకుండా మనము ఇట్లా కూడా కొత్తగా ట్రై చేస్తే అందరి కళ్ళు మీ మీదే ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అమ్మాయిని అప్పుడు మీరు చెప్పండి ఇది ఝాన్సీ లక్ష్మీబాయి ఈ విధంగానే కట్టుకుంటుంది అని చెప్పేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూద్దాం ఒకసారి ఎలా ఉంటుందో, మీకు కూడా చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. చాలా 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 బాగుంటుంది, నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇప్పుడైతే నేను చూపిస్తాను ఎలా కట్టాలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కసారి అర్థం కాకపోతే మళ్ళీ చూడండి, వీడియో కొంచెం పౌజ్ చేసి చూడండి, కరెక్ట్గా అర్థమవుతుంది. నేను అందుకే స్లోగా కడుతున్నా, మీకు అర్థం కావాలని చెప్పేసి నేను కరెక్ట్గా మీకు క్లారిటీగా చూపిస్తూ కడుతున్నా. క్లారిటీగా చూడండి, కన్ఫ్యూజ్ ఏం లేదు ఇందులో. జస్ట్ ఒక టూ టైమ్స్ చూస్తే అర్థమైపోతుంది. చూసిన తర్వాత మీరు ఈజీగా కట్టేసుకోవచ్చు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా ముడేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది పైనుంచి తీసుకోవాలి దుపట్టా. పైనుంచి తీసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది ముడి వేయడానికి. నేను చిన్నప్పుడు ఝాన్సీ లక్ష్మీబాయి అని ఒక సీరియల్ వస్తుండే, జీ జీటీవీలో వస్తుండే సీరియల్. నాకైతే చాలా చాలా నా ఫేవరెట్ సీరియల్ అది. అసలు ఎంత లేట్ అయినా తొందరగా స్కూల్ నుంచి వచ్చి సిక్స్ ఓ క్లాక్ వస్తుండే అది. జీ తెలుగు జీ తెలుగు అనుకుంటా మేబీ. అది హిందీ సీరియల్, జీటీవీలో వచ్చే సీరియల్, బట్ తెలుగులో కూడా వస్తుండే జీ తెలుగులో. సిక్స్కి వస్తుండే సీరియల్. ఖచ్చితంగా నేనైతే అస్సలు మిస్ కాకుండా ఆ సీరియల్కి అయితే ఖచ్చితంగా చూస్తుండే. My favourite serial అది, ఇప్పటికి కూడా నేను మర్చిపోలేను అది. దాంట్లో ఝాన్సీ లక్ష్మీబాయి క్యారెక్టర్ ఇద్దరు చేస్తారు కదా, చిన్న చిన్న తను, మళ్ళీ తర్వాత పెద్దగా అయిన తర్వాత ఇద్దరు కూడా నాకైతే చాలా ఇష్టం ఆ ఇద్దరు సెలబ్రిటీస్. అసలు నాకైతే ఆ సీరియల్ మాత్రం చూసిన తర్వాత ఫస్ట్ నేను చూసిన అదేంటి స్వాతంత్ర సమరయోధుల్లో అంటే ఫస్ట్ ఝాన్సీ లక్ష్మీబాయి సీరియలే. తన గురించే నేను ఫస్ట్ వాళ్ళు తెలుసుకున్న, తన ధైర్యము, తన శక్తి సామర్థ్యాలు, తన తెగింపు చాలా నచ్చుతాయి ప్రతి ఒక్క లేడీస్ లేడీస్ ఎవరైతే ఉమెన్స్ ఎవరైతే ఉంటారో, గర్ల్స్ ఎవరైతే ఉంటారో ఝాన్సీ లక్ష్మీబాయిని చూసి చాలా నేర్చుకోవాలి. తన ధైర్య సాహసాలు, అంత చిన్నతనంలోనే తను ఎన్నో పోరాటాలు, ఎన్నో ఏమంటారు ప్రతీ దాన్ని కూడా చాలా ధీటుగా ఎదుర్కొనేది, ప్రతి సమస్యని కూడా ఎవరికి భయపడకుండా ధైర్యంగా ఉండేది. ఎంతో సాహసపూరితమైన గుణం తనది. అట్లాంటి గుణము అయితే ప్రతి ఆడపిల్లలో ఉండాలి. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఉన్నారు, కాకపోతే అంత ఆ విధంగా ఉండాలి అని చెప్పేసి నేను నాకైతే చాలా ఉంది. మనం అనుకుంటాం అట్లా ఉండాలి ఉండాలి అని, కానీ <laughs> మనము టైంకి మనము ఇది అయిపోతాము. కొంచెం ఎక్కడో తెలియని భయం అనేది ఉంటుంది ఇప్పుడు ఉన్న ఆడపిల్ల సమాజంలో. అప్పుడు కూడా ఉండే, ఆ సమాజంలోనే ఝాన్సీ లక్ష్మీబాయి అంత ధైర్య పోరాటాలు చేసింది. ఇప్పుడున్న సమాజము స్వేచ్ఛ, సోషల్ మీడియాలో అయితే ఇప్పుడు ఇంకా చాలా చేయొచ్చు మనం, ఎవరికి భయపడకూడదు. బట్ ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న లేడీస్ మీద జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు చూస్తూ ఉంటే అయితే అసలు బ్రతకడమే కష్టంగా ఉంది. ఓ అయ్యో, టాపిక్ ఎటో వెళ్ళిపోయింది కదా, కొంచెం సీరియస్గా అయిపోయింది టాపిక్. అంటే ఝాన్సీ లక్ష్మీబాయి ఉండాలని చెప్తున్నా నేనైతే. ఎవరంటే చూసి గజ గజ వణికిపోవాలి, ఆడవాళ్ళని చూస్తే భయపడిపోవాలి, అట్లా ఉండాలని చెప్తున్నా అంతే. మనం కూడా ధైర్యంగా ఉండాలి, ధీటుగా సాహసంగా సాహసోపేతమైన గుణంతో ఉండాలి అని ప్రతి ఒక్క ఆడపిల్ల అట్లా ఉండాలని నా కోరిక. నేను కూడా అట్లనే ఉంటా ఉండా ఇక ముందు కూడా. మీరు కూడా అట్లనే ఉండాలని నేను అనుకుంటున్నా. అందుకే బయటకు వెళ్ళేటప్పుడు మీరు ఇట్లానే కట్టుకొని వెళ్ళండి, చాలా బాగుంటుంది.
నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నా. మీకు ఇది నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చాలా బాగుంది కదా ఇది. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ చూడండి వీడియో ఒకసారి. ఈ విధంగా వస్తుంది. సేమ్ ఝాన్సీ లక్ష్మీబాయిలా అట్లనే ఇట్లనే కడుతుంది. చాలా బాగుంటుంది. ఆ సీరియల్లో కూడా అచ్చం ఇదే ఇలా ఇలానే ఉంది. మనం ఫొటోస్ చూస్తాం కదా ఝాన్సీ లక్ష్మీబాయి ఫొటోస్ యాస్టీజ్ ఉంటుంది. మీకు ఎట్లాంటి డౌట్స్ వచ్చినా కింద కామెంట్ చేయండి ఖచ్చితంగా. వీడియో నచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Okay, thank you friends, thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye.